నేటి మంచి మాట ఓదార్పు. మన జీవితంలో కష్టాలు, బాధలు, నిరుత్సాహం సహజం. నిరుత్సాహంలో ఉన్నవారు బాధగా, భారంగా జీవిస్తారు. మనసుకు భారంగా, అలసటగా మారిన సమయాల్లో ఇతరుల నుండి లభించే ఓదార్పు మనకు ఒక చల్లని చిరుగాలిలా ఓదార్పునిస్తుంది. బాధలో ఉన్న వారికి ఓదార్పునివ్వడం ఒక వరం. ఇతరుల బాధను తగ్గించటానికి మనం చేసే మన ప్రయత్నం దైవ లక్షణం. ఎందుకంటే మన కష్టాలలో మనం భగవంతునికి ప్రార్థించినప్పుడు భగవంతుడు మన బాధలను తీర్చుతారని మనమంతా నమ్ముతాం కదా. అలాగే మనం ఇతరుల కష్టాలలో ఎదుటివారిని ఓదార్చినప్పుడు మనం దైవ స్వభావాన్ని మన ఓదార్పులో ఎదుటివారికి చూపగలుగుతాం. ఒకరి బాధను తగ్గించటానికి చేసే ప్రయత్నం దైవత్వంతో సమానం. బాధలో ఉన్న వారికి మనం ఇచ్చే ఓదార్పు మాటలు కానీ చేతలు కానీ నేను ఒంటరిని కాను అనే ధైర్యాన్ని ఇస్తాయి. ఎదుటివారు తమ బాధను సాటివారితో పంచుకోవటం ద్వారా ఎదుటివారికి కొంత భారం దిగిపోయినట్లు అనిపిస్తుంది. ఎదుటివారిలో ధైర్యాన్ని నింపి సమస్యలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. ఎదుటివారి కష్ట సమయాల్లో సాటివారు అండగా నిలబడటం వల్ల బంధాలు బలపడి విశ్వాసం, ప్రేమ పెరుగుతాయి. మనిషిగా మనకున్న గొప్ప లక్షణాలలో మంచి లక్షణం పరుల పట్ల దయ, సానుభూతి కలిగి ఉండటం. నాకెందుకులే అని నిర్లక్ష్యం చేయకుండా బాధలో ఉన్న వారిని ఓదార్చడానికి ప్రయత్నిస్తే మనకు కూడా శాంతిని, తృప్తిని పొందుకుంటాం. ఇతరుల కష్టాలలో మనము ఓదార్పును పంచటం ద్వారా మనలో ఉన్న మానవత్వాన్ని, దైవత్వాన్ని మన సాటివారికి దైవమును, దైవత్వమును చూపగలుగుతాం.